So they're planning it, and even they're having some other projects which are coming, upcoming projects with based on upgrade your skills. So even on IT, so if you want yourself, so it will be better for you to along with.
Three. Thank you, German Software Solutions.
Incoming voice call from Mani Mestri PLL.
So అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకు సక్సెస్ఫుల్ పర్సన్గా నిలబడగలిగాను. ఎందుకంటే గతంలో నేను కూడా ఇన్ఫోసిస్, కాగ్నిజెంట్, ప్రస్తుతం నేను హెచ్ఎస్బిసిలో ఆపరేషనల్స్ మేనేజర్గా ఉన్నాను.
సో ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత సంవత్సరం ఆగస్టు నెలలో మన ఇన్స్టిట్యూట్ స్థాపించడం జరిగింది. ఇందుకు సంబంధించి 11 నెలలు పూర్తి కావడంతో గత సంవత్సరం నుండి ఇప్పటి వరకు 36 మంది క్యాండిడేట్లని నియమించగలిగాం మన ఇన్స్టిట్యూట్ నుంచి. 3 ల్యాక్స్ ప్యాకేజ్ నుంచి 17 ల్యాక్స్ వరకు మనం ఇప్పించగలిగాం. ఇందుకు మా కంపెనీ నుండి నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా గతంలో హరిబాబు గారు కూడా చాలా ప్రాజెక్టులు పనిచేశారు. పనిచేసిన తర్వాత సార్ని అడగంగానే యూకే, యుఎస్, హాంకాంగ్ ప్రాజెక్టులు మన కంపెనీలోకి తీసుకుని రాగలిగారు. నేను కంపెనీ నుంచి ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ చేయడం కూడా బెంగళూరుకు పంపిస్తున్నాను. అదేవిధంగా మన పలమనేరులోనే మన ఆఫీస్ నందే మనకు ఈ యొక్క అవకాశం రాగలిగింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కూడా మేము మరింత రెట్టింపు చేసి ఈ సంస్థను ఒక ఎంఎన్సి సంస్థలోకి తీసుకెళ్ళాలనే ఒక ఆలోచనతో మేము ముందుకు నడిపిస్తాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పలు కంపెనీల్లో 2 ల్యాక్స్ నుంచి 5 ల్యాక్స్, 6 ల్యాక్స్, 7 ల్యాక్స్ వరకు కూడా క్యాండిడేట్లు డిప్లాయ్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నాను. అదేవిధంగా ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏఐ అనే టూల్ రావడం వల్ల చాలామందికి కూడా ఉపాధి కోల్పోవడం జరిగింది. ఎవరు కూడా పలమనేరులో ఉన్నటువంటి వాళ్ళు ఫస్ట్ మా ఆఫీస్ నందు ప్రియారిటీ ఏంటంటే లోకల్ వాళ్ళకి ఇస్తున్నాము. అదేవిధంగా బెంగళూరులో కూడా జర్మన్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ రేపు నెల 8వ తేదీన మొదటి వార్షికోత్సవం సందర్భంగా బెల్లందూరులో ఉన్నట్టు వైట్ ఫీల్డ్లో ఉన్నటువంటి టెక్ పార్క్లోకి మన ఆఫీస్ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. అతి తొందరలో 8వ తేదీన బెంగళూరులో బ్రహ్మాండంగా ఓపెన్ చేస్తున్నాము. అదేవిధంగా తల్లిదండ్రులు మాత్రం ఈ ఒక్క విషయం జాగ్రత్తగా ఆలోచించాలి. నిద్రలేస్తే ఈ ఒక్క విషయం నన్ను మన్నించండి. ఎందుకంటే ఈరోజు నేను కూడా 8,000 రూపాయలకి ఇన్ఫోసిస్లో వర్క్ చేశాను.
నిద్ర లేస్తానే మా వాడు బీటెక్ చేశాడు, మా వాడు ఎంబీఏ చేశాడు, మా వాడు ఎంసీఏ చేశాడు, మా వాడికి ప్యాకేజ్ ఎంత? ప్యాకేజీలు చూసారంటే ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో జాబ్ 100% పోవడం కన్ఫర్మ్ అవుతుంది. Because ఏంటంటే అందరూ ప్యాకేజ్ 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 అని చూస్తున్నారు. దయచేసి ప్యాకేజీల విషయానికి వెళ్ళకండి. వచ్చిన దాన్ని తల్లిదండ్రులు కూడా ఒక విన్నపం చేస్తున్నాను, మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరికి కూడా వచ్చిన దాన్ని లోపల కంపెనీ లోపలికి ఫస్ట్ వెళ్తే అక్కడ ఏం వర్క్ జరుగుతుంది, ప్రాజెక్ట్ ఎంతవరకు తీసుకుని వెళ్తున్నారు, అసలు వర్క్ ఏంటిది అనేది తెలుస్తుంది. దయచేసి తల్లిదండ్రులు అందరూ కూడా నన్ను మన్నించండి ఈ ఒక్క విషయం చెప్పినందుకు. వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోండి. 3 to 4 lakhs between first స్టార్టింగ్లో ఎవరైనా కూడా జాయిన్ అవుతారు. ఆ తర్వాత సంవత్సరం అవుతానే, 2 సంవత్సరాలు అవుతానే ఇంక్రిమెంట్స్ అని, హైక్స్ అని ఈ విధంగా జరుగుతూ పోతున్నాయి. నేను కూడా 8,000 రూపీస్కి వర్క్ చేసి ఈరోజు 24-25 ల్యాక్స్లో ఉన్నాను. మీ అందరి ముందర కూడా ఎందుకు ఇంత గర్వంగా చెప్తున్నానంటే, నాకు కూడా నేను జాయిన్ అయినప్పుడు 8,000 రూపీస్ వర్క్ చేయడం వల్ల ఆ కష్టం విలువ నాకు తెలిసి, క్యాండిడేట్స్ మేము ఎవరు కూడా ఫేక్ కమిట్మెంట్లు, ఫేక్ స్టేట్మెంట్లు ఇవ్వట్లేదు. మా కంపెనీ నుంచి పంపించే ఎంప్లాయీస్ కూడా 3 to 4 lakhs ప్యాకేజీలు మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాం. అదర్ కంపెనీస్కి ట్రై చేయాలంటే మేము ట్రైనింగ్ ఇస్తున్నాం. డిపెండ్స్ వాళ్ళ స్కిల్ సెట్ బట్టి, అక్కడ ఉన్నటువంటి డిప్లాయ్మెంట్ బట్టి 15-16 ల్యాక్స్ కూడా తీయించిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా తల్లిదండ్రులు ఈ ప్యాకేజ్ విషయానికి వెళ్ళకండి. అదేవిధంగా రేపటి నుంచి సోమవారం అనగా రేపు ఎల్లుండి నుంచి మా ఆఫీస్ నందు 10 మంది నాన్ IT, 15 మంది IT ఎంప్లాయీస్ని మేమే డిప్లాయ్ చేస్తున్నాము. మన ఆఫీస్లోనే 20 members seating capacity provide చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు రేపటి నుంచి ఇంటర్వ్యూలు జరుగుతాయి, రేపటి నుంచి రిజిస్ట్రేషన్స్ జరుగుతాయి. ఖచ్చితంగా మీరందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటూ, ఇట్లు నేను మీ Krishnaprasad, German software solutions managing director, Palamaner. Thank you.
My name is Pallavi and I have been working in other companies before. Later on I got a break and then I have been searching for other jobs as well. Meanwhile, I came across German Software Solutions and it was very good. The way it helped was very good. Like the way Krishna sir and all spoke with us, everything was very nice. And also the interview process, everything, it was very smoothly taken ahead. And now I'm placed in a company called as Basel Dynamics, where I have got a position of analyst with a good package, and everything is going on good there as well. Thank you for giving me this opportunity.
Hi everyone. My name is Praveen. I am from Madanapalle. I recently graduated from Sri Vivekananda Degree College with BCom in Computer Applications. I was looking for opportunities in IT industry, but I can't go for interview process. I was approached to German software solution in Palamaner. The entire staff is very friendly, and the entire staff is and entire staff manage our interview process like assessment, HR, technical support, technical interviews. Krishna Prasad is very friendly. That's all. That's all about.
Good morning everyone. I am Monica. I have graduated BTech 2024 year. At the time, I am looking for the job opportunities in IT industry. At the time, I approached German Softech Solution. Through their guidance and support, I got placed in MNC, Basel Dynamic Tech Solutions. And thank you for giving me this great opportunity to prove myself. Thank you.
Hi, my name is M. Joshit. I had recently graduated from VIT Vellore in Electronics and Communication Engineering. I had approached through many companies, but I am not satisfied with the working atmosphere and other perks with the companies. But later on, I had approached through German Solutions. There I got a contact, Krishna sir. So he had approached me and we had taken a small interview in Basel Technologies, and there I got placed in back-end role Java with some decent package.
Good morning, I am Lavanya. I had already worked in a company in Altrust Technologies Private Limited. I later then approached German Software Tech Solutions. It is a good platform to get and get placed in one of the MNC in Basel Dynamics Tech Solutions in analyst position with good package. I am sincerely grateful to German Software Solutions because it given me a chance to upgrade myself in a IT in an MNC. So I am thankful that. Okay, thank you.
I improve my knowledge and my communication. My first job is a software solution. This is the best.
Happy for success meet అని చెప్పి కేక్ కట్ చేయండి.
Okay, ready?
Yeah, happy for success.
Okay, continue.
Happy for success meet.
మీరు ఆ పక్క వచ్చేయండి, ఒక ఇద్దరు వచ్చేయండి.
ముందర నేను తింటున్నాను. కొంచెం తినుబా.
మీరు?
లేదు,
Candidates.
ఇక్కడ చూడు కృష్ణ.
సో మా ఇన్స్టిట్యూట్ నుండి ఫస్ట్ క్యాండిడేట్ ప్లేస్మెంట్ అయినటువంటి ప్రవీణ్కి, అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా మా కంపెనీ నుండి welcome kit ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే నాకంటే చిన్నటువంటి వాళ్ళు ఉన్నా కూడా అందరూ కూడా నా పైన కరుణించి ఇదే విధంగా అందరికీ కూడా ప్లేస్మెంట్ ఇవ్వడం జరిగింది. మీ ఆశీస్సులు నాపై ఉండి అతి తొందరలో మన పలమనేరులోనే పెద్ద సంస్థల్లాగా ఇన్ఫోసిస్, టెక్ మహీంద్రా ఇలాంటి వాటికి ఏదైతే డిప్లాయ్ చేస్తున్నామో ఇదే విధంగా నేను కూడా అంత స్టేజ్కి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంతే కదా. Thank you.
Thank you.
Sir అలాగే
జీ ప్రవీణ్ ఒకసారి
సార్, అట్లాగే మేడం.
ఒకటి తీసుకో.
మేడం.
అయిపోయినాయి already.
Okay. What about the work? Like, how do you learning all that things? Like, do you have any?
So is it easier or difficult for you to understand?
Or is it tough to you?
That's what you
Easy.
Easy only, sir, as of now.
Okay, okay, fine. That's it. If is there anything, please let me know.
So ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా నేను ఎందుకు ఇంటరాక్ట్ చేయించడం అంటే, వన్స్ ఒక కంపెనీలోకి వెళ్ళాక అందరికీ కూడా కొత్తగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఫ్రెషర్స్ అండ్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్నా కూడా ఒకవేళ ఒక కంపెనీలోకి వెళ్తే మేనేజర్కి మీకు టర్మ్స్ ఉండాలి కాబట్టి జస్ట్ ఇంటరాక్షన్ కోసం చరణ్ సార్ రిక్వెస్ట్ చేస్తే ఈరోజు దాదాపు అరౌండ్ 6 మంత్స్గా నేను పిలుస్తున్నా కానీ సార్ రానటువంటి పొజిషన్. ఈరోజు తనకి ముంబైలో ఒక ప్రోగ్రామ్ ఉన్నా కానీ ఖచ్చితంగా నాకు రావాలి సార్ మీరు. So Charan sir already Infosys, TSI, Cognizant, విప్రోలో already manager positions చేసి ఇప్పుడు ఈరోజు మన మధ్యలోకి తీసుకొని వచ్చి ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా మనము గ్రాండ్గా చేయగలిగాం. అదేవిధంగా మీకు ఏ సపోర్టివ్ కావాలన్నా కూడా At any time మన ఆఫీస్ నుంచి వెళ్ళిన క్యాండిడేట్స్ అందరికీ కూడా 100% I'm the assurance. Because ఏంటంటే మీరందరూ ఫ్రెషర్స్ గాను ఎక్స్పీరియన్స్డ్ గాను ఉన్నారు కాబట్టి ఎక్స్పీరియన్స్ వాళ్ళకు కూడా ఇంకా తొందరలో మంచి ఫ్యూచర్, I mean మంచి ఫ్యూచర్ ఉంటుంది 100%. I'm going to share everything. So if you have any enquiries or queries, you can ping me or you can mail me at any time. Website ఇచ్చాము, ఆ వెబ్సైట్లో టీమ్స్ పెట్టాము, టీమ్స్లో కూడా నాకు పింగ్ చేయండి. There is no issues. And once again thank you Haribabu sir and Charan sir for coming.
Background ఉంటే పైన రావాలని చెప్తాను మీకు.
ఓకే అనేది కనబడాలి.
Yeah, hi everyone. Good morning. Thank you for being here today. So I am Hari, so CEO of German Software Solutions. So just I want to introduce myself so briefly. So I have extensive working experience of almost 20 years in IT industry. So having worked as solution architect, enterprise architect at senior manager level, and also I have been working in big MNCs like in Infosys and also recently with Deloitte and all others, even in India and also in abroad. Worked in Hong Kong and Belgium as well, and with multiple foreign and Indian banking clients and also insurance clients like JP Morgan, Goldman Sachs, Bank of America, Bank of Singapore, and also UBS and DBS banks. So my focus area mostly have been on architecture, enterprise architecture, solution architecture in DevOps, and also cloud engineering in Azure and AWS. And we have started this company last year with the aim of helping the graduates fulfill their dreams to work in IT industry. And till now we have successfully deployed 36 candidates in multiple MNCs and also mid-sized companies in both IT and non-IT roles. And we are in the middle of exciting growth as the company is growing very steadily, very fast. And in the last 3 to 4 months, we have been successfully collaborating with multiple clients and sponsors in UK and Hong Kong. And I am very much very happy to share with you today that we have successfully received 3 projects from them. And currently we are looking for opportunities in IT and non-IT roles. So currently we have opportunity for 15 non-IT roles and 10 IT roles in to be placed in MNCs and also to work here in Palamaner as well. And currently we have requirement 15, and this has been on the last 2-3 years we are seeing a growth, and also in the next 2 to 3 years we are planning to open branches in Bangalore and Hyderabad as well. And apart from placement services, we have been Plan to provide training services as well, mostly in DevOps, in tool chains like Jenkins, Kubernetes, Docker, Ansible, and also in cloud engineering like Azure Cloud and AWS as well. And as a team, we are committed to help the candidate achieve their goals and objectives and placement services. So please reach out to us for any placement support, and also if you have any issues at your current projects, as you have been placed in multiple companies in Bangalore and Hyderabad as well. So you can reach out to us for any issues you have, so that we can take care and we will try to sort it out with the senior management at those specific companies, and we'll try to resolve all those concerns you have. So currently, this is our agenda, and in the next 2-3 years we are planning almost opening branches in Bangalore and Hyderabad as well. So and next is next is an opportunity. I would like to take this opportunity to request Mr. Krishna Prasad, who is our Managing Director, to share some more insights about the plans in and opportunities in Palamaner and also in other locations as well. Thank you.
నేను at any time you can ping me or you can mail me at any time, there is no issue. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా కంపెనీలో just inform me, I will do my best.
చెప్పండి.
Okay, so మీరేం టెన్షన్ పడకండి.
అది ఏమైంది అసలు?
మీకు అక్కడ రాలేదు ఇక్కడ రాలేదు, ఎవరైనా కూడా అక్కడ కంపెనీలో కూడా ఏదైనా ప్రాబ్లం అయితే just you can ping me. మీకు ఏ ఇష్యూస్ ఉన్నా ఒకరు క్రియేట్ చేస్తారు కావాలని చెప్పి ప్రాబ్లము, సో దాన్ని బేస్ చేసి మైండ్లోకి తీసుకోకండి. మీకు ఏ ఇష్యూ వచ్చినా కూడా నేను 100% I am there to fulfil you.
ఎట్లా అసలు? అసలు at least పోతుంది బాగా
You have to work hard, that's it. So మీకు ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం కూడా మీకు రానివ్వను, 100% చెప్తున్నాను.
సరే, ఎట్లా
మీకు ఏ ఇష్యూ వచ్చినా నాకు పింగ్ చేయండి, ఇబ్బంది ఏం లేదు.
ఒక వేరే చోట మళ్ళీ వస్తాను, చెప్తాను.
Once again thank you for coming.
Thank you. Thank you.
Thank you. Onboarding అయింది. నీకు రేపు కానీ ఎల్లుండి కానీ నీతో జోషి జగదీష్.